అంతకన్నా విలువైంది సంపాదించానండి. మన కష్టంలో ఉన్నప్పుడు ఎవరు మన పక్కన ఉంటారు? ఎవరు?
Okay, hi commanders, very good evening. మొత్తానికి నిన్నైతే రిజల్ట్ గురించి చాలా మంది అప్డేట్స్ ఇస్తున్నారు. ఈ రోజు రేపు ఎప్పుడైనా ఏ క్షణంలో వస్తాయని. సో ఇప్పుడే మన AP home minister madam Anitha madam కూడా అనౌన్స్ చేసింది TV9లో. నేను కూడా జస్ట్ ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చూసినాను. సో రేపు ఫలితాలు విడుదల చేస్తామని. And at the same time నిన్న యూనివర్సిటీలో అమ్మాయిలు సో దాదాపు 327 మంది 333 మంది పార్టిసిపేట్ చేస్తే దాంట్లో 189 మంది అటెండ్ అయ్యారు. సో అందులో క్వాలిఫై అయిన ఈవెంట్స్ గ్రౌండ్ మెరిట్ సో 33 మంది ఉమెన్స్ కూడా, అంటే ఇది ప్రెగ్నెన్సీ డెలివరీ వాళ్ళు. ఓకేనా? సో ఇది ఇలా ఉంది కదా, చాలా అందరికీ ఉత్కంఠంగా ఉన్నారు. సో అందరు బ్రేకింగ్గా ఉన్నారు. సో ఎప్పుడు ఏ క్షణము రిజల్ట్ వస్తాయని. సో మీ మూడేళ్ల కష్టము సో ఈ రోజు రేపట్లో బయటపడిపోతుంది. సో అందరు టెన్షన్ పడొద్దు. విజయం వరించవచ్చు, విజయం వరించకపోవచ్చు, బట్ ఏదైనా సరే పాజిటివ్గా తీసుకునే మైండ్ సెట్ పెట్టుకోండి. సో వీడికే వచ్చింది కదా, నాకు రాలేదే, నేను కష్టపడ్డాడు, నాకు ఇంకా రాలేదే అనే టెన్షన్ తీసుకోవద్దు కూడా ఎవరు కూడా. సో ఇది కాకపోతే ఇంకోటి మన కోసం మంచి జాబ్ వెయిట్ చేస్తుందనే సో గట్టిగా ఉండండి. సో అందుకోసమే చెప్తున్నమాట, ఎందుకంటే చాలా మంది ఫీల్ అవుతున్నారు అనమాట. సో నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు 110 వచ్చాయి, నాకు ఏపీఎస్లో వస్తుందో, నాకు సివిల్ రాదేమో, లేకపోతే నాకు అసలు జాబే రాదేమో, సో నాకు 97 వచ్చాయి ఉమెన్స్ కొంతమంది, ఇలా కొంతమంది కొన్ని స్కోర్ కార్డుల గురించి సో మార్కుల గురించి పెడుతున్నారు, ఇంటెన్షనల్గా ఫీల్ అవుతున్నారు. సో మేము ఇన్నేళ్ళు ప్రిపేర్ అయ్యాము, సో మాకు జాబ్ రాదేమో సో అని. ఏదైనా సరే మొత్తానికి రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు జాబ్ వస్తే కంగ్రాచులేషన్స్, ఇన్ కేస్ రాకపోయినా ఇంకొక జాబ్ మీకోసము వెయిట్ చేస్తుంటుంది. సో కష్టపడే వాడికి ఎప్పుడు ఫలితం ఉంటుంది, ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మ్యూట్ చేయ ఒకసారి. ఓకేనా కమాండర్స్? ఇన్ కేస్ రేపు ఎట్టి పరిస్థితి, ఓకే కమాండర్స్, ఇన్ కేస్ రేపు ఎట్టి పరిస్థితుల్లో రిజల్ట్ వస్తాయని అందరు గట్టిగా అంటున్నారు. సో గట్టిగా మీరు కూడా ఉండండి, సిద్ధంగా ఉండండి. అందరం రిజల్ట్ వచ్చిన తర్వాత హ్యాపీగా సో మీకు ఏదైతే మెడికల్ ఉందో, సో లేదంటే మెడికల్ కంటే ముందే సో మన సబ్స్క్రైబర్స్ ఎక్స్ప్రెస్లో ఒక చిన్న స్వార్థం నాకు కూడా ఉందన్నమాట. సో బయట కంటే ముందు సో కొంచెం ఫీలింగ్ అనమాట, నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్, మన కుటుంబ సభ్యులకు కూడా సో ఒక జాబ్ వస్తే సో మీ ఇంట్లో ఒక తల్లిదండ్రుల మాదిరి ఎలా ఫీల్ అవుతారో, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా ఒక అన్న మాదిరి నాకు కూడా అదే ఫీలింగ్ ఉందన్నమాట. మీకు తొందర జాబ్ రావాలా, సో నా సబ్స్క్రైబర్లకు ఇంకా కొంచెం జాబ్ వస్తే సో కొంచెం హ్యాపీనెస్గా ఫీల్ అవ్వాలని ఒక చిన్న స్వార్థంతో ఉన్నా. సో ఆల్మోస్ట్ సో చాలా మంది ఆర్ఎస్ లర్నింగ్ ప్లాట్ఫామ్ కానీ, నాయుడు వారియర్స్ కానీ, చాలా చాలా మంది అయితే మీ అందరికీ సపోర్టెడ్గా వెజ్ క్లబ్ అయినా చాలా మంది ఈ మూడేళ్ళు మీ అందరితో జర్నీ చేసాం, ఇంక్లూడింగ్ మీ నాతో సహా. సో ఈ ఇక్కడ ఉండే కష్టాలు బాధలు అన్నీ తెలుసు మనందరివి. సో అదే విషయము అందరూ సపోర్ట్ చేసాం కాబట్టి లాస్ట్ ఫైనల్గా ఏంటంటే సో ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత అవకాశం ఉంటే ఖచ్చితంగా. సో నేను ఆల్రెడీ అందరితో మాట్లాడుతున్నాను. సో అందరం ఒక గెట్ టుగెదర్గా ఈ మూడేళ్ళ నుంచి ఎవరైతే మనల్ని ఫాలో చేశారో వీళ్ళందరికీ రేపు ఉద్యోగం వచ్చినా ఉద్యోగం రాని వాళ్ళైనా సరే, సో అందరికీ ఒక మంచి ట్రీట్ ఇవ్వాలనేది సో నా కోరిక అనమాట. సో ఎందుకంటే మన ఫాలోయింగ్లో మన ఫ్యామిలీ టైప్లో వీళ్ళందరూ ఈ మూడేళ్ళు మనం సపోర్ట్ చేసుకుంటూ చేశాము. ఇన్ కేస్ ఈ మూడేళ్లలో మీకు ఏదైనా అప్డేట్ విషయంలో ఒక వీడియోలో తప్పుగా చెప్పింటే మీరు కూడా ఒక పెద్ద మనసు చేసి నన్ను క్షమించి సో ఫాలో చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే కన్నా సో ఖచ్చితంగా అందరం ఒకసారి గెట్ టుగెదర్ పెట్టుకుందాము, మంచి విషయాలు చర్చించుకుందాము. మెడికల్లో కూడా అందరూ సెలెక్ట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ once again all the best చెప్తూ బై కమాండర్స్, జై హింద్.